సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hi viewers, welcome to Suman T V. నేను మీ తారక్. ఈ రోజు మనం వైజాగ్ KGH దగ్గర అయితే ఉన్నామండి. సో ఇక్కడ ఒక విషయం అనేది గత ఆరు రోజుల నుంచి నడుస్తూనే ఉందండి, అదే స్టాఫ్ నర్స్ అండి. సో వీలైతే సో గత ఆరు రోజుల నుంచి వీళ్ళు ధర్నా చేస్తూనే ఉన్నారు. సో మేమైతే ఇక్కడ ప్రతి ఒక్క నర్స్ కూడా పదిహేను నుంచి పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక్కొక్కరు మేము ఇక్కడ వర్క్ చేసామండి. సో కోవిడ్లో కూడా మేము ఎంతో సహకరించామండి ప్రతి ఒక్క పేషెంట్కి. ఇక్కడైతే మేము చాలా సేవలు అందించాం. బట్ మాకైతే రెగ్యులారిటీ అనేది మాకు రావట్లేదు, రెగ్యులారిటీ అనేది చేయట్లేదు అని చెప్పేసి వీళ్ళైతే ఇక్కడ ధర్నా జరుగుతుంది. సో గత ఆరు రోజుల నుంచి వీళ్ళు ఇక్కడ ధర్నా చేసినా సరే ఎవరు కూడా ఇక్కడ వీళ్ళని పట్టించుకోవట్లేదు. వాళ్ళ మాటల ద్వారా ఒకసారి మనం తెలుసుకుందాం అసలు ఏం జరిగింది అనేది. నమస్తే అమ్మా,
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు దేవి నందిని, కాంట్రాక్ట్ ఎంప్లాయీ కింద వర్క్ చేస్తున్నాను KGH లో. Good morning C M sir Nara Chandrababu Naidu గారు, డిప్యూటీ సీఎం గారు కొనిదెల పవన్ కళ్యాణ్ గారు. మేము గత సిక్స్ డేస్ నుంచి ధర్నా చేస్తున్నామండి. దేనికి అన్నది మీకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు అండి. ఏఎన్ఎంస్ ని రెగ్యులర్ చేయడం అది కరెక్ట్ కాదు అండి. మేము వాళ్ళని కించపరిచి అయితే మాట్లాడట్లేదండి. వాళ్ళ క్యాడర్ బట్టి చూసుకొని యాక్చువల్ గా వాళ్ళు చేస్తుంది రెగ్యులర్ జాబ్స్ అండి సచివాలయంలో. మళ్ళీ వాళ్ళకి రెగ్యులర్ పోస్టులు ఇచ్చి మళ్ళీ intensified five thousand rupees extra ఇచ్చి చేయించడం అన్నది కరెక్ట్ కాదండి. గత కొన్ని సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కింద వర్క్ చేస్తున్నామండి KGH లో. మాకంటూ ఏది న్యాయం ఇప్పటి వరకు జరగలేదండి. దయచేసి జియో నంబర్ వన్ వన్ ఫైవ్ ని రద్దు చేయండి, కాంట్రాక్ట్ బేసిక్ ఎంప్లాయీస్ ని రెగ్యులర్ చేయండి. ఇది ఒక్కటే మేము మీ దగ్గర నుంచి కోరుకుంటున్నామండి. Thank you.
మీరు ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
నా పేరు నేను గత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాను సార్. అంతకుముందు పాతపట్నం పిఎస్సిలో వర్క్ చేసేదాన్ని. నా పేరు దీప. ఇప్పుడు ప్రెసెంట్ కాంట్రాక్ట్ బేసిక్లో స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నాను సార్. మేము మొత్తం పదకొండు వేల ఐదు మంది స్టాఫ్ నర్సెస్ ఉన్నాం సార్. మాకు ఏదైతే స్టాఫ్ తక్కువ ఉన్నారు ఏఎన్ఎంస్, అందువల్ల మేము స్పెషల్ స్కిల్డ్ బేస్డ్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు రిక్రూట్ చేస్తున్నామని గవర్నమెంట్ చెప్పి ఏదైతే చెప్పిందో అది పూర్తిగా అవాస్తవం అండి. ఎందుకంటే మేము పదకొండు వేల ఐదు మంది ప్రెసెంట్ ఉన్నాం సార్ కాంట్రాక్ట్ బేస్లో. అది కాక లక్షల మంది బయట స్టూడెంట్స్ ట్రైనింగ్ అయ్యి జిఎన్ఎంస్ బిఎస్ఎస్ చేసి ఇంకా ప్రైవేట్ నర్సింగ్ హోమ్లో చేస్తున్న వాళ్ళు చాలా మంది స్కిల్డ్ పర్సన్స్ బయట ఉన్నారు సార్, ఖాళీగా జాబులు లేకుండా. సో అంతేకాకుండా ఏదైతే ఇప్పుడు స్కిల్డ్ బేస్డ్ ప్రోగ్రామ్ అని చెప్పి మేము మొదట్లో స్కిల్ బేస్డ్ ప్రోగ్రామ్ అని చెప్పి మేము కోర్టులో కేసు వేసాం సార్, జిఎన్ఎంగా ఎలా ట్రైనింగ్ ఇస్తారని. వేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే స్కిల్ బేస్డ్ ట్రైనింగ్ ప్రోగ్రామే ఇది, స్టాఫ్ నర్సెస్ కింద వాళ్ళని అపాయింట్ చేయమండి, జస్ట్ ఎప్పుడైనా కరోనా విపత్తులు అలాంటి డిజాస్టర్స్ మేనేజ్మెంట్ లోని వాళ్ళు ఉపయోగపడతారని చెప్పి స్కిల్ బేస్డ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ మాత్రమే జరుపుతుంది గవర్నమెంట్. అంతవల్ల మీకు మీకు వచ్చే ముప్పేమీ లేదని చెప్పి కోర్టులో మాకు వాళ్ళు సమాధానం చెప్పారు సార్. కానీ అది ఇంకా కంటిన్యూ అవుతుంది. అలా చెప్పి సడన్ గా ఇంత వరదలు ముప్పు ఉంటుండగా రాత్రికి రాత్రే నా నాలుగో తారీఖుని జీవో రిలీజ్ చేశారు సార్. ఇప్పుడు మేము వెళ్ళి అడుగుతుంటే వరదలు ఉన్నాయి, ఇప్పుడు సమాధానం మాకేమీ రెస్పాన్స్ రావట్లేదు సార్ గవర్నమెంట్ నుంచి. మేము ఆరు రోజుల నుంచి చేస్తున్నా కూడా ఇప్పుడు వరద వరదల ప్రమాదం ఉంది, ఇలా టైంలో మీరు అడుగుతున్నారని వాళ్ళు మాకేం రెస్పాన్స్ ఇవ్వట్లేదు. కానీ ఇంత వరదల సమయంలో కూడా నాలుగో తారీఖున ఎలా సార్ జీవో సడన్ గా రిలీజ్ చేశారు? స్కిల్ బేస్డ్ ప్రోగ్రామ్ అని చెప్పి ఎలా జీవో ఇచ్చారు సార్? నెక్స్ట్ మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ అని చెప్పేసి సబ్ సెంటర్స్ లెవెల్లో ఏఎన్ఎం నాలెడ్జ్ సరిపోదని చెప్పి వాళ్ళకి బీఎస్సీ నర్సెస్ తీసుకొని హైలీ క్వాలిఫైడ్ పర్సన్స్ కావాలి, సబ్ సెంటర్స్ లెవెల్లో కూడా పిఎస్సీ లెవెల్లో కావాలి అని చెప్పి వాళ్ళకి సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి బీఎస్సీ నర్సెస్ కి మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ కింద వాళ్ళని సబ్ సెంటర్స్ లో పెట్టడం జరిగింది సార్. ఏఎన్ఎంస్ కి సబ్ సెంటర్స్ లెవెల్లోనే వాళ్ళ నాలెడ్జ్ క్వాలిఫైడ్ కాదు, ఇంకా స్కిల్డ్ పర్సన్స్ కావాలి అని చెప్పి సబ్ సెంటర్ లెవెల్లోనే తీసుకున్నప్పుడు ఇంత పెద్ద డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో వాళ్ళ నాలెడ్జ్ ఎలా సరిపోతుంది sir? One six sixteen months training ఇచ్చి అక్కడ ఓన్లీ వాళ్ళ విజిట్, వాళ్ళ health job chart community visits, immunization schedule, వాళ్ళు ఫీల్డ్ వర్క్ చేస్తారు. అలాంటి వాళ్ళని ఒక్కసారికి ఇంత పెద్ద డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో తీసుకొచ్చి ఐసీస్ కేర్స్ ఇలాంటి కేర్స్ అన్నిటి థియేటర్స్, ఆపరేషన్ థియేటర్స్ లో వాళ్ళకి స్టాఫ్ నర్స్ గా పోస్టింగ్ ఇస్తే వాళ్ళు ఎలా చేయగలరు సార్? ఇంత క్వాలిఫై అయ్యి ఇంత స్కిల్ నాలెడ్జ్ ఉన్న మమ్మల్ని వదిలేసి ఏం నాలెడ్జ్ లేకుండా సిక్స్టీన్ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ స్కిల్ పర్సన్స్ కింద మా మధ్యలో నిలబడితే రేపు మా భవిష్యత్తు ఏం కావాలి సార్? నెక్స్ట్ చదువుతున్న జనరేషన్ ఇప్పుడు జిఎన్ఎంస్, బిఎస్ఎస్ చాలా మంది డబ్బులు ఖర్చు పెట్టి చదువుతున్నారు సార్. ప్రైవేట్ కాలేజ్ లో లక్షలు పెట్టి చదువుతున్నారు సార్. వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి సార్? మా క్వాలిఫికేషన్ డిగ్రేడ్ చేస్తున్నారు సార్ ప్రభుత్వం.
నర్సెస్ డిగ్రేడ్ చేస్తున్నారు అంతే సార్.
మాకు దానికి న్యాయం కావాలి. మా క్వాలిఫికేషన్ డిగ్రేడ్ చేయకండి సార్. దయచేసి G O number one one five ని రద్దు చేసి మా అందరికీ న్యాయం చేయండి సార్.
GO number
ఈ కాంట్రాక్ట్ బేస్ అందరినీ రెగ్యులేట్ చేయండి సార్. పదకొండు వేల ఐదు వందల మందిని కూడా రెగ్యులేట్ చేయాలని అందరు స్టాఫ్ నర్సుల తరపున మేము కోరుకుంటున్నాం సార్, నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి.
గత ఆరు రోజుల నుంచి మీరు ఇక్కడ ఇంత ధర్నా చేసినా సరే ఎవరు పట్టించుకోవట్లేదు. సో ఇందువల్ల
గత ఆరు రోజుల నుంచి కూడా మేము ధర్నాలు చేస్తున్నా సరే అందులోని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ గారు, తర్వాత కోన రవికుమార్ గారు కూడా, బీజేపీ మెడికల్ కన్వీనర్ కోన రవికుమార్ గారు కూడా ఈరోజు రావడం జరిగిందండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నర్సింగ్ యూనియన్లన్నీ స్టూడెంట్ నర్సులతో సహా ఆల్రెడీ అందరూ కూడా ఈరోజు బయటకు వచ్చి నినాదాలు తెలియజేస్తున్నారండి. రా కారణం ఏంటంటే ఏఎన్ఎంలకి ఏదైతే one one five G O release చేసి వాళ్ళకి స్టాఫ్ నర్స్ పోస్టింగ్లో కూర్చోబెట్టడానికి గవర్నమెంట్ ప్రయత్నం చేస్తున్నదో, ఇది ట్రైనింగ్ అయిన మొదటి రోజు మేము అందరం కోర్టుకు పోయినాం. ఆ కార్యక్రమంలో మొదటి రోజు మేము కోర్టుకు వెళ్ళాం. అప్పట్లో ఉన్న అధికారులు అందరూ వచ్చి ఈ స్కిల్ మేనేజ్మెంట్ లో భాగమే తప్ప వాళ్ళకి స్టాఫ్ నర్సులు ఇవ్వమని చెప్పి వాళ్ళు క్లారిటీగా చెప్పడం జరిగింది. ఆ గవర్నమెంట్ లో రిలీజ్ చేసిన జీవోలు, చట్ట వ్యతిరేకమైన జీవోలన్నీ కూడా ఈ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చిన వెంటనే అన్ని క్యాన్సిల్ చేసింది. ఈ జీవోని కూడా వెనక్కి పంపించడం జరిగి వెనక్కి పంపించమని రిలీజ్ చేయడం జరిగింది. కానీ కొంతమంది రాష్ట్ర స్థాయి అధికారులు మళ్ళీ ఆ జీవోని వెనక్కి తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా స్టాఫ్ నర్స్ ప్లేసెస్ లో కూర్చోబెట్టాలని చెప్పి G O number one one five release చేసి ఇమీడియట్ గా వాళ్ళని కూర్చోబెట్టని చెప్పి ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరుగుతుందండి. ఆల్రెడీ కోర్టులో నడుస్తున్న కేసు మీద దాని మీద అవగాహన ఉందో లేదో మరి తెలియదు రాష్ట్ర స్థాయి అధికారులకి. కంటెంప్ట్ ఆఫ్ the court కూడా మేము వెళ్ళి ఆ రాష్ట్ర స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా కోర్టు ధిక్కరణ కేసు కొంత కూడా మేము కేసు ఫైల్ చేయడానికి కూడా వెనకాడమండి దయచేసి. కాకపోతే రాష్ట్ర గవర్నమెంట్ లో దుర్మార్గమైన గవర్నమెంట్ అని చెప్పిన మీరు ఈ రోజు ఈ రకంగా పట్టించుకోకపోవడం నిజంగా అన్యాయం అండి. మా మీద ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద, గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి మీద, ఇద్దరి మీద కూడా మాకు విశ్వాసం ఉంది. చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ లో తప్పులు జరగవని మేము నమ్ముతున్నామండి. పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీ వ్యక్తితో ఈ రోజు కూడా ప్రజలందరికీ సేవ చేయాలని చెప్పి కొన్ని కోట్లాది రూపాయల సినిమాలు వదిలేసి ఆయన ఆస్తులు వదిలేసి ప్రజల కోసం వచ్చారు. ఆయన ఆయన గవర్నమెంట్లో కూడా ఇలా అన్యాయం జరిగితే బీజేపీ గవర్నమెంట్లో కూడా నిజాయితీగా ఉండే గవర్నమెంట్ మోడీ గారి గవర్నమెంట్ కూడా మన దగ్గర ఉంది. సో ఆయన గవర్నమెంట్లో కూడా ఇలాంటి చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు జరిగితే ఏ రాష్ట్రంలో కూడా ఇంటెన్సివ్ ట్రైనింగ్ ఇవ్వకుండా ఒక ఆంధ్రప్రదేశ్లో మాట ఇలాంటి దుర్మార్గమైన ఆలోచన చేసి నర్సింగ్ వ్యవస్థను డిగ్రేడ్ చేసి పేషెంట్లు కూడా ప్రాపర్గా ట్రీట్మెంట్ వెళ్ళదండి. ఎందుకంటే వాళ్ళు స్కిల్ పర్సన్స్ కాదు. ఎందుకంటే స్టాఫ్ నర్స్కి జిఎన్ ఏఎన్ఎంకి చాలా వేరియేషన్ ఉంటుంది. దయచేసి వాళ్ళు ప్రాపర్గా ట్రైనింగ్ లేకుండా ఇస్తే పేషెంట్కి ప్రాణాలకి చాలా ప్రమాదకరం. దయచేసి ఈ విషయాన్ని గవర్నమెంట్ గుర్తించాలి. లేని ఎడల ఆరు రోజుల నుంచి మేము ఎమర్జెన్సీ సర్వీసులు తర్వాత మిగతా సర్వీసులు కూడా పాక్షికంగా నిర్వహిస్తూ విధులకు ఆటంకం లేకుండా చేస్తున్నామండి. మేము డిఎంఈకి ఆల్రెడీ ఇంటిమేషన్ చేస్తున్నాము. రాష్ట్రంలో ఉన్న అన్ని మెడికల్ కాలేజెస్ కూడా మేము ఇంటిమేషన్ చేస్తున్నాము. తర్వాత డైరెక్టర్ ఆఫ్ హెల్త్ కూడా ఇంటిమేట్ చేస్తున్నాము. కమిషనర్ కూడా మేము ఇంటిమేట్ చేస్తున్నామండి. అయినా సరే ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ కార్యక్రమాన్ని వెంటనే కానీ ఆగకపోతే, GO number one one five కానీ రద్దు చేయకపోతే మేమందరం కూడా ఎమర్జెన్సీ సర్వీసులు సర్వీసులు కంప్లీట్లీ షట్ డౌన్, అంటే ఒక్క స్టాఫ్ నర్స్ కూడా సర్వీస్లో ఉండకుండా విధులు బయట బయట చేయించి స్టూడెంట్ నర్సులతో సహా కూడా మేము రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేయడానికి కూడా వెనకాడమని చెప్పి ఈ విధంగా నేను హెచ్చరిస్తున్నానండి. దయచేసి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఈ రోజుకైనా సరే ముందు వచ్చి మీ మీ గవర్నమెంట్లో అధికారులు ఏదైతే మీకు ఇంటిమేషన్ లేకున్నా లేకపోతే ఉన్నా ఏదైతే చేస్తున్నా దాని మీద కొంచెం ఫోకస్ కాన్సన్ట్రేషన్ చేయండి. చేసి వెంటనే ఈ దుర్మార్గమైన జీవోని వెంటనే ఆఫ్ చేయించండి. ఆఫ్ చేయించి ఎప్పటి నుంచి అయితే కోవిడ్లోని రకరకాల జబ్బుల మధ్యలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ కూడా వెంటనే రెగ్యులర్ చేయండి. ముందు ఈ GO number one one five కానీ క్యాన్సిల్ చేయకపోతే మేమందరం కూడా సర్వీస్ షట్ డౌన్ చేయడానికి కూడా వెనకాడండి.
చూసారు కదండి, ఏదైతే వీళ్ళు G O number one one five cancel చేసి వీళ్ళకైతే రెగ్యులారిటీ అనేది కావాలని అడుగుతున్నారండి. సో ఇప్పుడున్న ప్రభుత్వం అంటే మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళైతే ఒకటే కోరుకుంటున్నారు. మాదైతే ఇంత పదిహేను నుంచి పదహారు సంవత్సరాల సీనియారిటీ అండి మేము. సో ఇప్పుడున్న నర్సెస్ అయితే వాళ్ళు మహా అయితే ఒక సిక్స్టీన్ మంత్స్ ట్రైనింగ్లో ఉన్నారు. సో వాళ్ళ ద్వారా అయితే పేషెంట్స్కి అయితే ఎప్పుడైతే ప్రాణాపాయం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మేమైతే ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న మాకు అసలు ఎందుకు రెగ్యులారిటీ చేయట్లేదు? సో ఏదైతే G O number one one five cancel చేసి మాకైతే రెగ్యులారిటీ అనేది ఖచ్చితంగా కావాలని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని అయితే వీళ్ళు కోరుకుంటున్నారండి. లేదైతే ఈ ఆరు రోజులతో పాటు ఇంకా చాలా రోజులు మేము ఇంకా ధర్నా చేయాల్సి వస్తుంది అని చెప్పేసి వాళ్ళ మాటల ద్వారా అయితే మనం తెలుసుకున్నాం. కెమెరామ్యాన్ ప్రసాద్తో యాంకర్ తారక్.